హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదే రెసిపీ మీరు గెస్ చేయగలరా? తెలియకపోతే, గెస్ చేయలేకపోతే వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. ముందుగా ఈ రెసిపీ చేయటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అందులో తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నానండి. అవి కొద్దిసేపు వేగిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను నేనైతే. మీరు మీ ఇష్టం కొద్దీ ఒకటైతే ఒకటి కట్ చేసుకోండి, లేదు మేము ఇంకా ఎక్కువ వేసుకుంటామంటే మీ ఇష్టం అది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను కదా. ఇప్పుడు అవి కొద్ది ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి మనం. తర్వాత నేను ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు ముందు వేస్తుంటే అవి చిటపట్లాడి ఒళ్ళంతా పడుతుందండి, చాలా మండుతుంది. అందుకే నేను ఇలా ముందు ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కరివేపాకు వేస్తాను. అవి కూడా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ముందుగా తురిమి పక్కన పెట్టుకున్నానో దాంట్లోంచి వాటర్ పిండేసి ఇప్పుడు మన తాలింపులో వేసేసుకుందామండి. వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారా, మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ముందులోనే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. తర్వాత మనం మూత పెట్టవసరం లేదు. తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం మూత తీసేసే ఫ్రై చేసుకోవాలండి ఈ కర్రీకి. అప్పుడే దానిలో ఎలాంటి స్మెల్ లేకుండా చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మన సౌత్ సైడ్ వచ్చేసి ఎక్కువగా దీన్ని ఓన్లీ సలాడ్స్కే వాడతాం కదండి. ఇలా కర్రీగా ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఒక 5 నిమిషాలు నేను మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని అందులోనే కూరకు సరిపోను సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇది బాగా మిక్స్ చేసుకుని కారం పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుని కలుపుకుంటున్నాను. మంచిగా కూరకు పట్టించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి ముల్లంగి కూర, ముల్లంగి ఫ్రై రెసిపీ రెడీ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదే రెసిపీ మీరు గెస్ చేయగలరా? తెలియకపోతే, గెస్ చేయలేకపోతే వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. ముందుగా ఈ రెసిపీ చేయటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను.